విద్యుత్ మీటర్లు కాలిపోతున్నాయి. లోడ్ భారీగా పెరిగిపోవడమే అందుకు కారణమా? గతేడాది రాష్ట్రంలో 2,10,000 మీటర్లు కాలిపోగా అందులో దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలోనే 1,14,021 ఉన్నాయి. ఇంతకీ మీటర్లపై లోడ్ భారం ఎందుకు పడుతోంది? విద్యుత్ అధికారులు ఏమంటున్నారు? కాలిపోతున్న మీటర్లపై ప్రత్యేక కథనం.
రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరిగిపోతుంది. జనవరి 22న రాష్ట్రంలో అత్యధిక రోజువారీ విద్యుత్ డిమాండ్ 14,785 మెగావాట్లుగా నమోదైంది. జనవరి నెలలోనే రోజువారీ డిమాండ్ ఈ స్థాయిలో నమోదవడం రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ డిస్కం పరిధిలోని పరిశ్రమలతో పాటు గృహ విద్యుత్ కనెక్షన్లు అధికంగా ఉన్నందున ఇక్కడ మీటర్లు ఎక్కువగా కాలిపోతున్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. గతేడాది రాష్ట్రంలో 2,10,000 మీటర్లు కాలిపోగా గత 6 నెలల్లోనే సుమారు 25,000కు పైగా విద్యుత్ మీటర్లు కాలిపోయాయి. ప్రధానంగా ఓవర్లోడ్ కారణంగానే మీటర్లు కాలుతున్నాయని క్షేత్రస్థాయిలో పరిశీలించిన విద్యుత్ శాఖ సిబ్బంది పేర్కొంటున్నారు. నాసిరకమైన విద్యుత్ వైర్లు ఉపయోగించడం వల్ల మీటర్లు ఎక్కువగా కాలుతున్నట్లుగా గుర్తించారు. తక్కువ లోడ్ సామర్థ్యం మీటర్లు తీసుకుని ఎక్కువ కరెంట్ని వినియోగించడంతో పాటు నాణ్యత లేని సర్వీస్ వైర్లను మార్చకుండా వాడుతూ ఉండటం లాంటివి ప్రధాన కారణాలుగా చెబుతున్నారు. ఇటీవల ఇళ్లలో, వాణిజ్య సంస్థల్లో విద్యుత్ ఉపకరణాల సంఖ్య చాలా అధికంగా ఉంటోంది. దీనివల్ల లోడు అనూహ్యంగా పెరుగుతోందని అధికారులు భావిస్తున్నారు.
అంటే కంపెనీ అంతా కూడా చూసుకుంటే 1,90,000 వరకు మీటర్స్ ఈ ప్రాబ్లం వచ్చింది, కాలిపోయినాయి. సో అది టోటల్ ఇయర్ తీసుకున్నప్పుడు, బట్ అదే ఇయర్ తీసుకుంటే సుమారు 1,14,000 వరకు మీటర్లు కాలిపోవడం జరిగింది స్టాటిస్టిక్స్ తీసుకున్నట్టయితే. సో 23 ఇయర్కి 24కు మనం కంపేర్ చేసుకున్నట్టయితే ఒక 40% అనేది తగ్గిన ఈ యొక్క మీటర్స్ బంట్ అవ్వడం అనేది. ఇప్పుడు డిపార్ట్మెంట్ వర్క్ ఏంటంటే సబ్స్టేషన్లో కానీ, 11 kV ఫీడర్స్లో కానీ, ట్రాన్స్ఫార్మర్స్లో కానీ, ఎల్టీ సర్క్యూట్స్లో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు మన యొక్క టీజీఎస్పీడీసీఎల్ మేనేజ్మెంట్ తీసుకుంటుంది. మీటర్లు కాలిపోకుండా ఉండాలంటే వినియోగదారులు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం క్వాలిఫైడ్ ఎలక్ట్రీషియన్స్తో ఇంట్లో వైరింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎర్తింగ్ పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళైతే లోడ్ తీసుకుంటారో ఆ లోడ్కు అనుగుణంగానే విద్యుత్ వాడుకోవాలి. వాళ్ళకి ఎక్కువ లోడ్ అవసరం ఉన్నట్టయితే డిపార్ట్మెంట్కి అప్లై చేస్తే దానికి అనుగుణంగా మీటర్స్ పెట్టడం జరుగుతుంది.
వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఈ లోపాన్ని పూర్తిగా అధిగమించి మరింత మెరుగైన సరఫరా అందజేస్తామని అధికారులు అంటున్నారు.